హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. కొంచెం ఆయిల్తోనే చక్కగా బెండకాయ ఫ్రై అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపించిపోతున్నానండి. ప్రాసెస్ అనేది చాలా తేలిక, జస్ట్ కొన్ని టెక్నిక్స్ యూస్ చేస్తే చాలు, కొంచెం ఆయిల్తో చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బాణీలోకి కొంచెం ఆయిల్ అనేది తీసేసుకున్నాను, ఎక్కువ కాదు, త్రీ స్పూన్స్ ఆయిల్ అనేది తీసేసుకుని ఇక్కడ ఒక పావు కప్పు దాకా పచ్చి పల్లీలు తీసేసుకుని వేయించేసేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇక్కడ పల్లీలు అనేది వేగాక దీన్ని పల్లీలను అయితే ఇక్కడ ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఒక త్రీ మినిట్స్ కనుక చక్కగా మనం పల్లీలు వేయించేసుకుంటే ఆయిల్లో చక్కగా వేగిపోతాయండి. పల్లీలు వేయించేసుకుని ఇలా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే ఆయిల్లో నేను ఇక్కడ పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ కూడా నేను ఇక్కడ యాడ్ చేయలేదు, సేమ్ ఆయిలే. అదే ఆయిల్లో ఇక్కడ నేను పోపు దినుసులు, అదేవిధంగా కరివేపాకు, కొంచెం ఇంగువ, అదేవిధంగా ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ పెద్దఉల్లిపాయ సన్నగా కట్ చేసి తీసేసుకున్నానండి. ఇక్కడ మనకి ఆనియన్ అనేది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇక్కడ దీనిలోకి నేను కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను అయితే తీసేసుకుంటున్నాను. మనకి ఫ్రైకి ఎప్పుడైనా సరే లేత బెండకాయ అనేది చాలా మంచి టేస్ట్గా ఉంటుందండి. పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకుని ఒక్కసారి మనకి చక్కగా బెండకాయని మిక్స్ చేసేసుకుని చక్కగా అలా ఒక అంటే ఎప్పుడైనా సరే మనకి బెండకాయ ఫ్రై అప్పుడు పై క్యాప్ అనేది పెట్టకూడదండి. ఎందుకంటే మనం ఇక్కడ కొంచెం ఆయిల్తోనే చేస్తున్నాం కాబట్టి పై మూత అనేది పెడితే కనుక కిందికి వాటర్ అనేది వెళ్ళిపోయి మనకి జిగట అనేది వస్తుంది. సో మనం బెండకాయ అనేది పైన మూత పెట్టుకోకుండా అలాగే ఒక ఫిఫ్టీ మినిట్స్ పాటు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడప్పుడు మనం చక్కగా కదుపుతూ, అదేవిధంగా మనం కుక్ అయ్యే టైంలో ఇలా మళ్ళీ మధ్యలో ఆయిల్ అనేది టూ స్పూన్స్ బెండకాయకి ఎప్పుడు వేస్తూ ఉంటే గనక ఒక ఇక నేను మధ్యలో మళ్ళీ మిడిల్లో ఒక టూ స్పూన్స్ అనేది ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ అనేది యూస్ చేస్తూ మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకుంటే గనక ఎక్కువ టైమ్స్ మిక్స్ చేసుకున్న ఆ జిగట అనేది వస్తుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే గనక బెండకాయ అనేది చాలా తక్కువ ఆయిల్తోనే చక్కగా వేగుతుంది. మనకి ఇలా బెండకాయ అనేది వేగాక దీనిలోకి నేను టూ స్పూన్స్ దాకా కారం తీసుకుంటున్నాను. స్పైసీ లెవెల్ అనేది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది కారం అనేది. ఇక్కడ నేను టూ స్పూన్స్ తీసుకున్నాను. అదేవిధంగా ఒక పావు స్పూన్ ధనియాల పౌడర్ తీసుకుంటున్నాను. మనం ముందుగా వేయించుకున్న పల్లీలు కూడా తీసేసుకుని ఒక్కసారి చక్కగా మొత్తాన్ని మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలా తక్కువ ఆయిల్తో చక్కగా చాలా సింపుల్ ప్రాసెస్లో బెండకాయ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా ఫ్రై అయిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాల్ట్ లెవెల్స్ అవన్నీ కూడా ఒక్కసారి టెస్ట్ చేసుకుని మీరు కనుక చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. కర్రీ మనకి తినేటప్పుడు చక్కగా చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ అని కూడా అనిపించదు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.